ఓరే నా సామిరంగా ఇలా రొటీన్గా తయారు చేస్తే ఎవరికి నోరు ఊరదండి. అసలు నాకు ఒక విషయం చెప్పండి, గోంగూర అంటే ఎవరికి ఇష్టం ఉండదండి. గోంగూరతో ఏ విధంగా తయారు చేసినా కూడా లైక్ చేస్తారు. అవునంటారా కాదంటారా? నిజంగా తప్పకుండా ఒప్పుకోవాల్సిందండి.
తెలియంది ఏముందండి, గోంగూరలో ఐరన్ కూడా ఎక్కువ శాతం ఉంటుంది.
ఐరన్ తక్కువ ఉన్నోళ్ళు రోజుకు ఒక కప్పు చొప్పున గోంగూర తినండి. అవే కాకుండా మంచి ప్రోటీన్స్ లెవెల్ పెంచే ఇంగ్రీడియంట్స్ కూడా వాడటం జరిగిందండి.
అసలు ఇంకెందుకండి ఆలస్యం,
కూడా తీయాలి అది. నువ్వు దానికంటూ ఒక స్క్రిప్ట్ ఆలోచించు.
గోంగూర ఫ్రైడ్ రైస్ ఒక్కసారి తయారీ విధానం చూద్దాం పదండి. మా ఇంట్లో సండే వచ్చిందంటే అందరి ఇంట్లో పనులు చేస్తారండి. ఇంట్లో వాళ్ళందరూ నాకు హెల్ప్ చేస్తారు.
ఇది మటుకు ఖచ్చితంగా చెప్తున్నాను.
ఇంకా ఆలస్యం లేకుండా స్టవ్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టేసుకొని ఒక్కొక్క స్పూన్ చొప్పున మెంతులు, ధనియాలు, పెసరపప్పు, ఆవాలు వేసుకొని సన్న సెగ మీద కలర్ మారే వరకు వేయించుకోవాలి. అలానే ఒక 7-8 ఎండుమిరపకాయలు వేయించుకొని ఒక్కసారి అలా అలా అనేసేసుకొని స్టవ్ ఆపేసేసుకోండి. నెక్స్ట్ వీటన్నిటిని మిక్సీ జార్లో వేసేసుకొని మెత్తగా పొడిగా పట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాం. తీసుకున్నటువంటి గోంగూరని అదే కళాయి పెట్టేసుకొని గోంగూర మొత్తం కూడా కళాయిలో వేసేసుకొని ఒక్క చుక్క కూడా వాటర్ పోయకుండా మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో మగ్గనివ్వండి. గోంగూర ఈ విధంగా కుక్ అయిపోతుందండి. అలానే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు రసం తీసుకొని ఒక 2 నిమిషాలు గిరటతో అలా కదుపుతూ ఉడికించండి.
ఇందులో దగ్గరగానే వస్తుంది.
ఎన్ని వేసినా కూడా ఉప్పు వేయకపోతే ఆ టేస్టే మారిపోతుందండి. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసేసుకొని పసుపు కూడా యాడ్ చేయండి.
ఒక స్పూన్ పసుపు
ఈ తర్వాత ఒకసారి అలా అలా కలిపేసుకొని స్టవ్ ఆపేసేసుకోండి. ఉడికినటువంటి ఈ రైస్లో ఉడికించినటువంటి ఈ గోంగూర పేస్ట్ని వేసేసుకోనండి.
మనం
తర్వాత చిన్న పాన్ పెట్టేసుకొని ఒక కప్పు ఆయిల్ వేసేసుకొని ఒక గుప్పెడు శనక్కాయ ఎత్తులు, ఒక గుప్పెడు జీడిపప్పు వేసేసుకొని, అలాగనే పచ్చెనగపప్పు ఒక స్పూను, ఆవాలు, జీలకర్ర ఒక్కొక్క స్పూన్ చొప్పున వేసేసుకొని సన్న సెగ మీద 2-3 సార్లు అలా అలా కదుపుతూ 2-3 ఎండుమిరపకాయలు వేసేసుకొని కలర్ మారే వరకు సిమ్లో అలానే ఉంచేసేయండి. తర్వాత ఒక గుప్పెడు కరివేపాకు వేసుకొని చిటపట అన్న తర్వాత కొద్దిగా ఇంగు పొడి కూడా యాడ్ చేయాలండి. ఈ గోంగూర ఫ్రైడ్ రైస్కి అదే మంచి టేస్ట్ ఉంటుంది. ఈ మిక్సీ పట్టుకున్నటువంటి పొడి ఉంది కదా, దీన్ని కూడా ఈ రైస్లో వేసేసుకొని పెట్టుకున్నటువంటి తాలింపుని ఈ రైస్లో వేసేసుకొని ఒక్కసారి అన్నీ కలిసేలా ఈ విధంగా కలుపుతూ ఉండండి. ఇది మటుకు స్టవ్ మీదే లో ఫ్లేమ్లో ఉంచుతూనే కలిపేసుకోండి.
గుమగుమలాడేటటువంటి గోంగూర ఫ్రైడ్ రైస్, అబ్బా, మంచి స్మెల్ సూపర్గా ఉంది. ఎప్పుడూ చేసేదానికన్నా రొటీన్గా ఈ విధంగా గోంగూరతో తయారు చేయండి, చాలా రుచిగా ఉంటుందండి. ఈ కమ్మనైనటువంటి గోంగూర ఫ్రైడ్ రైస్ నిజంగా అండి, తప్పకుండా చెప్తున్నాను, ఒక్క మెతుకు కూడా మిగల్చకుండా పళ్ళెం మొత్తం కూడా నాకేస్తారు. ఇది మడుకు వాస్తవం. ఇది మొదటికి ఖచ్చితంగా చెప్తున్నాను, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఓకే అండి, మరొక మంచి నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. Thank you అండి. Thanks for watching. Have a nice day. Bye.